రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించే వినాయక ఉత్సవాల్లో ప్రజలందరూ మట్టి విగ్రహాలను పూజించాలని విజ్ఞప్తి చేశారు హైదరాబాద్ మేయర్ గద్వాల్ విజయలక్ష్మి. కూకట్పల్లి జోన్ పరిధిలోని ఐడియల్ చెరువును సందర్శించి అధికారులకు పలు సూచనలు చేశారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని విభాగాల అధికారులతో సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్లాలని సూచించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చాలా వరకు చెరువులను కలుషితం చేయకుండా చిన్న చిన్న విగ్రహాలను చేసేందుకు ప్రతి చెరువు వద్ద బేబీ పాండ్స్ను ఏర్పాటు చేశామని, వాటిలో నిమజ్జనం చేయాలని కోరారు. ప్రతి ఏడాది జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో మూడు లక్షల మట్టి విగ్రహాలను పంపిణీ చేయడం జరుగుతుందని, ఈ ఏడాది ఐదు లక్షలకు పైగా విగ్రహాలను పంపిణీ చేసేందుకు సిద్ధం చేశామని వెల్లడించారు. ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి కూడా వినాయక చవితి ఏర్పాట్లపైన రివ్యూ నిర్వహించలేదని, మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్ని విభాగాల అధికారులతో రివ్యూ నిర్వహించి ఆటంకం కలగకుండా పండుగను జరిగే విధంగా చూడాలని ఆదేశించినట్లు ఆమె వెల్లడించారు. వినాయక చవితి ప్రారంభమైన మొదటి రోజు నుంచి నిమజ్జనం అయ్యే రోజు వరకు జీహెచ్ఎంసీ అన్ని విధాలుగా అందుబాటులో ఉంటుందని ఆమె తెలిపారు.
అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ఇక్కడ విచ్చేసిన మా కార్పొరేటర్ గారికి మరియు పోలీస్ డిపార్ట్మెంట్ కి, మా జోనల్ కమిషనర్ కి, జిహెచ్ఎంసి తరఫున వచ్చిన అధికారులకి, ఎలక్ట్రిసిటీ, పోలీసు, వాటర్ డిపార్ట్మెంట్ ఉన్న ఉన్నత అధికారులందరికీ కూడా, స్పెషలీ మరి అది కాకుండా ఇక్కడ లోకల్ లీడర్స్ వచ్చారు, నాయకులందరూ కూడా, media మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఇది లాస్ట్ ఈ రోజు కూకట్పల్లి లోపల ఇది లాస్ట్ చెరువు ఈ రోజు నేను చూసేది ఐడియల్ చెరువు దగ్గర ఉన్నాను. అయితే మేము మీ అందరు కూడా నాతోనే ఫాలో అవుతూ వస్తున్నారు. అయితే ప్రత్యేకంగా ఈ ఏడో తారీఖు నుంచి పదిహేడో తారీఖు వరకు ఏదైతే నిమజ్జనం ప్రజ గణేష్ ఉత్సవాల సెలబ్రేషన్స్ మనం జరుపుకుంటున్నామో దాని సందర్భంగా ఈ రోజు నేను ఆ ఏడు జోన్లు కూడా తిరగాలని మేము డిసైడ్ చేసుకున్నాము. మీ అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఫస్ట్ టైం ఎవర్ ఒక కన్వర్జెన్స్ మీటింగ్ విత్, అంటే ఏ మిని ఏ చీఫ్ మినిస్టర్ కూడా ఇప్పటి వరకు ఒక కన్వర్జెన్స్ మీటింగ్ ఇట్లా వినాయకుడిది అని అంటే ఏ దీనికి పండగలకు పెట్టలేదు. ఫస్ట్ టైం ఆయన నిన్న ఒక మీటింగ్ పెట్టి అన్ని డిపార్ట్మెంట్లని పిలిచి అందరికీ సూచనలు అవి ఇవ్వడం జరిగింది. ఆ మేరకు ఈ రోజు నేను కూడా నిన్న శేరిలింగంపల్లి జోన్లో ఒక పది చెరువులు తిరిగి చూశాను. అండ్ ఈ రోజు మరి కూకట్పల్లి జోను అంటే ప్రత్యేకంగా ఎందుకు మేము చెరువులు చూస్తున్నానంటే, ఎందుకంటే లాట్ ఆఫ్ ఐడల్స్ ఈ రోజు నిమజ్జనానికి కొన్ని మేజర్ చెరువులు ఏవైతే నిమజ్జనానికి ఐడల్స్ వస్తాయో ఆ చెరువులు నేను విజిట్ చేయడం జరుగుతుంది. దానికి తగ్గట్టుగా ఈ బేబీ పాండ్స్ కూడా ఏదైతే జిహెచ్ఎంసీ బేబీ పాండ్స్ అరేంజ్ చేసిందో దాంట్లో కూడా ఎట్లా అంటే ఏంటి అసలు ప్రిపరేషన్స్ ఎట్లా జరుగుతున్నాయి, దాంట్లోపల చెక్ లిస్ట్ అనేది మేము ఒక మేయర్ ఆఫీస్ నుంచి ఒక చెక్ లిస్ట్ మేము తయారు చేసాము. ఏంటంటే what are the things that ఒక zonal commissioner should follow, all the officers should follow. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆ చెక్ లిస్ట్ అంటే రెండు మూడు చెప్తాను. ప్రూనింగ్ ఆఫ్ the, ఇప్పుడు గణేష్ వచ్చే దారి లోపల ప్రూనింగ్, ఆ చెట్లు చాలా పెరిగేసి ఉంటాయి, ప్రూనింగ్ ఆఫ్ the tree. కొన్నిసార్లు ఆ టస్కర్ నడుస్తుంటది, చిన్న వెహికల్స్ నడుస్తాయి, పాట్ హోల్స్ ఉంటే దాంట్లో గుంటల్లో పడడము, సో అట్లాంటివి కవర్ చేయడం, ఇట్లాంటి కొన్ని చిన్న చిన్న విషయం అంటే మీకు చిన్నగా అనిపిస్తుండొచ్చు కానీ that might cause a bigger problem later. కాబట్టి ఇట్లాంటి విషయాలు చాలా అంటే మా జోనల్ కమిషనర్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇట్లాంటివన్నీ కూడా ఈ చెక్ లిస్ట్ లోపల కూడా అన్ని టిక్ చేసి నాకు సెవెంత్ లోపల అన్నీ కూడా ఫినిష్ చేసి నాకు వాళ్ళు ఇవ్వాలి. ఎందుకంటే సెవెంత్ నుంచి మనం పండల పండల దీంట్లోపల వినాయకులను కూర్చోబెడతారు కాబట్టి దాని థర్డ్ డే నుంచి మనకి నిమజ్జనంకి విగ్రహాలు వస్తూనే ఉంటాయి. కాబట్టి చిన్న విగ్రహాల నుంచి పెద్ద విగ్రహాలు కూడా వస్తూ ఉంటాయి. మేము ఇంకొకటి కూడా చెప్తున్నాం ఏంటంటే చిన్న విగ్రహాలు వస్తే బేబీ పాండ్స్ లోపల ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే let us not pollute the lakes అని ఒక ఉద్దేశంతో అన్ని పాండ్స్ కూడా మీకు చేసాం కాబట్టి, చాలా మటుకు కూడా పాండ్స్ చేసాం కాబట్టి దాంట్లో నిమజ్జనం చేయమని నేను ప్రతి ఒక్కరిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. మా కార్పొరేటర్ గారితో స్పెషల్ గా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ఆమె ఇక్కడ లోకల్ లీడర్ కాబట్టి she should tell everybody. అదే కాకుండా మా ఎవ్రీ ఇయర్ జిహెచ్ఎంసి మూడు లక్షల మట్టి వినాయకులని మట్టి వినాయకులని మేము ప్రోత్సహిస్తున్నాము. ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రతి ఒక్క సిటిజన్ని ఈరోజు పండుగ చేసుకున్న ప్రతి ఒక్క భక్తుడిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు అందరు కూడా మట్టి వినాయకుళ్ళని యూజ్ చేస్తే చాలా బాగుంటది. ఎందుకంటే ఇది మన కోసము, మన ఎన్వైరన్మెంట్ కోసము, రాని జనరేషన్ కోసము మనము వాళ్ళకి హెల్ప్ చేసినట్టు అవుతుంది. కాబట్టి అందరు కూడా మట్టి, ఇది ఓవర్ నైట్ అవుతుంది అని కూడా నేను అనుకోవటం లేదు. ఎందుకంటే ఇప్పుడు మనం స్టార్ట్ చేసాము, గత టూ ఇయర్స్ నుంచి కూడా జిహెచ్ఎంసి మట్టి వినాయకులను ఇస్తూనే ఉంది. సో ఈ లాస్ట్ టైం త్రీ ల్యాక్స్ అయితే ఈసారి ఫైవ్ ల్యాక్స్ వినాయకులను ఇస్తున్నాం మేము. అయితే అందరూ కూడా మనం ప్రాక్టీస్ చేసుకుందాం, ప్రాక్టీస్ చేద్దాం, practice makes a man perfect అన్నట్టు let us just practice it. అందుకని ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి అదే చేస్తున్నాను. అండ్ అందరూ కూడా అందరూ కూడా జిహెచ్ఎంసి అందరితో సమన్వయంగా అన్ని డిపార్ట్మెంట్లను తీసుకుని వెళ్ళి అందరితో మేము వర్క్ చేస్తూ సక్సెస్ఫుల్ గా ఈ నిమజ్జనం చేసుకోవాలి. మరి ఇంత పెద్ద పండగ అందరూ కూడా ఆడంబరంగా సంతోషంగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.